Dasara పండగ నాడు జరుగుతున్న అత్యంత ముఖ్యమైన సర్వే ఇది. గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే చంద్రబాబు సీఎం, జగన్ సీఎం ఇద్దరిలో ఎవరికి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉందని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మరోపక్క చూస్తే కృష్ణానది మీద ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపుకి కర్ణాటక ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ కావాలని దీన్ని పట్టించుకోవట్లేదు అని జనాల ముందుకి తెర మీదకి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చేస్తున్నటువంటి దాని మీద ఆరోపణాత్మకంగా పండగ రోజే తెర మీద తీసుకొచ్చారు. ఎందుకంటే దసరా అనేది రైతులందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి ఒక పండగ. కానీ అదే టైంలో కృష్ణానది యొక్క ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపుకి కర్ణాటక ఒప్పుకున్నా కూడా ఈయన కొన్ని గోల్మాలు చేస్తున్నారు చంద్రబాబు అంటూ ఆరోపిస్తున్నారు జగన్. చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలు పూర్తిగా గాలికి వదిలేశారని విమర్శించారు. రాష్ట్రానికి సంబంధించిన హక్కులను కాపాడే ఉద్దేశం ఏ కోసాన ఆయనలో లేదని అన్నారు. ఆల్మట్టి డ్యామ్ ఎత్తును పెంచడానికి కర్ణాటక ప్రభుత్వం చకచక అడుగులేస్తుంటే వారి కేబినెట్లో వారు ఎత్తు పెంచడానికి ఆమోదం తెలుపుకుంటే కనీసం మీకు చీమ కుట్టినట్టయినా లేదని అన్నారు. ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపుతో ఏపీలో అనేక ప్రాంతాల్లో సాగునీరు తాగునీరు లేక ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉన్నా సరే మీరు ఎందుకు పట్టనట్టు వ్యవహరిస్తున్నారని జగన్ నిలదీశారు. రాష్ట్ర హక్కులను కాపాడాల్సిన స్థానంలో ఉన్న మీరే రాష్ట్రాన్ని ఈ రకంగా దెబ్బతీస్తుంటే ఎలా? రాష్ట్ర ప్రయోజనాలను కాపాడలేకపోతే మీకెందుకు ఆ పదవి అన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కృష్ణా జిల్లాల విషయంలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని తెలిపారు. తొంభై ఐదులో ఆల్మట్టి ఎత్తు ఐదు వందల తొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల నీటి నిల్వ చేయడానికి అవసరమైన పనులు, స్పిల్వే సహా గేట్ల నిర్మాణ పనులు జరుగుతుంటే అప్పట్లో మీరు సీఎంగా ఉన్న మీ ఎంపీల బలం మీదే, అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉన్న తొంభై ఐదు రెండు వేల నాలుగు వరకు కేంద్రంలో చక్రం తిప్పినట్టుగా మీకు మీరే గొప్పలు చెప్పుకున్న కాలంలో మీకున్న రాజకీయ బలాన్ని రాష్ట్ర ప్రయోజనాలకి వాడాల వాడలేదు అన్నది నిజమే కదా అని ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఐదు వందల పంతొమ్మిది మీటర్లకి పరిమితమైన చివరికి మీ హయాంలోనే తాను కోరుకున్న స్థాయిలో ఆల్మట్టి స్పిల్వే సహా గేట్లు పెట్టేందుకు అవసరమైన పనులు కర్ణాటక ప్రభుత్వం పూర్తి చేసిందనేది వాస్తవం కాదా అని జగన్ ప్రశ్నించారు. రెండున్నర దశాబ్దాలుగా వర్షాభావం నెలకొన్న సంవత్సరాల్లో ఆల్మట్టి ఎత్తు ప్రభావం చాలా తీవ్రంగా ఉందన్నారు. రాష్ట్రంలో కృష్ణా జలాల మీద ఆధారపడ్డ ప్రాంతాలు ఎంతగా దెబ్బతింటున్నాయో, తాగునీరు లేక ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో చూస్తూనే ఉన్నామన్నారు. ఇవన్నీ మీ వైఫల్యాల పుణ్యమే కదా అని చంద్రబాబుని జగన్ ప్రశ్నించారు. ఇప్పుడు మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మళ్ళీ ఆల్మట్టి మీద ఐదు వందల పంతొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకి పెంచి నీటిని నిల్వ చేయడానికి కర్ణాటక ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధమైందన్నారు. నీటి నిల్వ సామర్థ్యాన్ని నూట ఇరవై తొమ్మిది టీఎంసీల నుంచి ఏకంగా రెండు వందల డెబ్బై తొమ్మిది టీఎంసీలకు పెంచాలని నిర్ణయం తీసుకోవడమే కాదు, దీనికోసం రానున్న మూడు సంవత్సరాల్లో డెబ్బై వేల కోట్ల ఖర్చు చేయాలని నిశ్చయించిందన్నారు. ఇంత జరుగుతున్నా మీలో కదలిక కనిపించట్లేదన్నారు. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంలో మీరు చక్రం తిప్పుతున్నారని, మీరు మీ ఎల్లో మీడియా రోజు ప్రచారం చేసుకుంటున్నారని, పైగా మీ ఎంపీల బలం మీదే కేంద్ర ప్రభుత్వం ఆధారపడిందన్న మాట కూడా వాస్తవమే అన్నారు. మరి అలాంటప్పుడు మీకున్న రాజకీయ బలాన్ని ఉపయోగించి ఒత్తిడి తెచ్చి తద్వారా పనుల నిలుపుదలకి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆదేశాలు ఎందుకు ఇప్పించలేకపోతున్నారు అంటూ ప్రశ్నించారు. కర్ణాటక మంత్రివర్గం సెప్టెంబర్ పదహారు నిర్ణయం తీసుకుంటే ఇప్పటి వరకు చంద్రబాబు ఎందుకు స్పందించలేదు అంటూ జగన్ ప్రశ్నించారు.